Hello wonderful ladies, beautiful Banarasi saris అయితే చూస్తున్నాం. అది కూడా మంచిగా హ్యాండ్లూమ్ శారీస్, హ్యాండ్లూమ్ డిజైనర్ పర్పస్తో ఉంటాయి. చాలా క్యూట్గా ప్రెట్టీగా ఉన్నాయన్నమాట. పళ్ళు, బ్లౌజ్, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. ఒకదాని మించి ఒకటి అన్నట్లున్నాయి. Pink and blue colour combination కదా. ఇందులో కలర్ చార్ట్ కూడా చూసేద్దాం. బెనారసి సెమీ కథాన్ శారీస్ అనమాట ఇవన్నీ కూడాను. అన్నీ డయబుల్ శారీసేనండి. చూస్తున్నారా కలర్స్ చాలా చాలా క్యూట్గా ప్రెట్టీగా ఉన్నాయి. మంచి బ్రైట్ కలర్స్ అండి. మాకు బ్రైట్ కలర్స్ కావాలి అనుకున్న వాళ్ళు హ్యాపీగా పర్చేస్ చేయదగ్గ శారీస్ అనమాట. మనం ఇందాక వీడియోలో చూసిన ఫస్ట్ శారీ అండి, ఆల్రెడీ చూసాము. ఒక్కసారి మళ్ళీ చూడండి, ప్రైస్ చాలా రీజనబుల్గా ఉందన్నమాట. ఇదిగోండి గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్. ఒక్కొక్క కలర్ శారీ వీడియో చూస్తే మీకు ఒక ఐడియా వస్తుందని మళ్ళీ కూడా అన్ని కలర్స్ చూపిస్తాను. పింక్ అండ్ బ్లూ కదా. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. అబ్బా ఏముందండి అసలు, కలర్ కాంబినేషన్కే ఫిదా కదా. నాకైతే చాలా చాలా బాగా నచ్చిందండి నిజంగా. ఈ కలర్ కాంబినేషన్ రియల్గా చూస్తున్నా కూడా సూపర్గా ఉంది, అస్సలు మిస్ చేసుకోవాలనిపించట్లేదు. నెక్స్ట్ ఎల్లో అండ్ బ్లూ. ఎప్పుడు ఎల్లోకి పింక్ రెడ్ చూసి బోర్ కొట్టింది కదా మనకి. సో ఈ కలర్ కాంబినేషన్ చాలా కొత్తగా అండ్ చాలామంది ట్రెడిషనల్గా ఎన్ని ఎల్లోస్ ఉన్నా కూడా ఎక్కువ మంది ట్రెడిషనల్ లుక్లో ఎల్లో కావాలనుకుంటున్నారు కదా, వాళ్ళకి కొత్తగా వెరైటీగా చాలా బాగుంది. Next ever green colour combination, ఎప్పటికీ ఓల్డ్ కలర్, అసలు ఓల్డ్ అవ్వదు, బోర్ కొట్టని కలర్ కాంబినేషన్ అండి చెప్పాలి అంటే. బాగుంది కదా, ప్రతి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇలాంటి మంచి మంచి కలెక్షన్ కోసం మీరైతే మన PRANVIKA SISTERS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ అయితే. సో లేట్ చేయకుండా మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. నచ్చిందా వీడియో ఇవాళది? మీకు ఇంకా క్లారిటీగా కావాలంటే పిక్స్ యాడ్ చేస్తున్నాను, ఒకసారి చూసేయండి. పిక్స్ చూస్తే మీకంటూ ఒక ఐడియా వస్తుంది. స్క్రీన్ షాట్ తీయండి, అదే పిక్స్ని నాకు పంపిస్తే కావాలి అనుకుంటే మళ్ళీ రీసెంట్గా వీడియోస్ పెడతాను. ఒకటికి రెండు సార్లు చెక్అవుట్ చేసుకొని మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. మరి ఉందా ఫ్రెండ్స్, బ్యూటిఫుల్ బెనారసి శారీస్ని అయితే అస్సలు మిస్ చేసుకోకండి మరి.